హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. LIC లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అది చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్లో రిలీజ్ కావడం జరిగిందండి. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఇండియన్ సిటిజన్స్ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో వ్యాకన్సీస్ ఉన్నాయి, తెలంగాణలో వ్యాకన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ట్వెల్వ్ వ్యాకన్సీస్ ఉంటే తెలంగాణలో థర్టీ వన్ వ్యాకన్సీస్ అయితే ఉండడం అయితే జరిగిందండి. టోటల్గా మనకు ఇండియాలో టూ హండ్రెడ్ జాబ్ నోటిఫికేషన్ మనకు ఇక్కడ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి LIC లో రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో మనకు ఆంధ్రప్రదేశ్లో పన్నెండు ఉంటే తెలంగాణలో ముప్పై ఒకటి ఉన్నాయి. టోటల్గా టూ హండ్రెడ్ వ్యాకన్సీస్ అయితే ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఒక ఎగ్జామ్ జరుగుతుంది, ఒక ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. స్టేట్ వైడ్ వ్యాకన్సీస్ మనకు ఏ క్యాస్ట్లో ఉన్నాయనేది కూడా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు దీనికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఫీజు పేమెంట్ చేయడానికి ఇరవై ఐదో తేదీ నుండి స్టార్ట్ అయింది. ఈ రోజు నుండి అప్లై చేసుకోవడానికి ఫీజు పేమెంట్ చేయడానికి చివరి తేదీ ఆగస్టు ఫోర్టీన్త్. కాల్ లెటర్ మనకు ఆన్లైన్ ఎగ్జామ్ ఎగ్జామ్కి సంబంధించి exam before seven to fourteen days mention చేస్తామన్నారు. సో దీనికి సంబంధించి ఈ ఎగ్జామ్ మనకు టెంటేటివ్గా సెప్టెంబర్లో కండక్ట్ చేస్తామంటున్నారు. సో మనకు దీనికి సంబంధించిన hall tickets before seven days నుండి ఫోర్టీన్ డేస్ ముందు డౌన్లోడ్ అయితే చేసుకునే ఆప్షన్ అయితే కనిపిస్తానండి. సో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి బేసిక్ పే మనకు ట్వంటీ థౌజండ్ ఉంటుంది, H R A four thousand four hundred ఉంటుంది, other benefits eight thousand four hundred ఉంటాయి, పిఎఫ్ ఉంటుంది. టోటల్ మంత్లీ మనకు thirty five thousand two hundred ఉంటాయి. సో కటింగ్స్ అన్నీ పోను ఇన్ హ్యాండ్ శాలరీ మనకు thirty two thousand eight hundred అయితే ఉండడం అయితే జరుగుతుందండి. సో కొన్ని చోట్ల మనకు ఇది వేరియబుల్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంది, ఎందుకంటే కొన్ని చోట్ల హెచ్ఆర్ఏ మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు దాన్ని బట్టి శాలరీ అయితే ఉండడం జరుగుతుంది. మినిమం మనకు సో హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్ ఉన్నా కూడా దాదాపుగా మనకు ఇక్కడ ముప్పై వేలు శాలరీ అయితే రావడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి టూ హండ్రెడ్ వ్యాకన్సీస్ సంబంధించి twenty one to twenty eight years ఉండి ప్రతి ఒక్కరు అప్లై అయితే చేసుకోవచ్చు. S C S T five years age relaxation ఉంటుంది, ఓబీసీకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. Any graduates with sixty percent marks ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. సో కంప్యూటర్కి సంబంధించి వాడటం అయితే రావాల్సి అయితే ఉంటుంది అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో మీకు కంప్యూటర్ నాలెడ్జ్ సర్టిఫికేట్ ఉన్నా, డిప్లొమా ఏదైనా చేసినా, డిగ్రీ ఇన్ కంప్యూటర్ చేసినా, సో ఏదో ఒకటి మీరు ఉన్నా కూడా దాన్ని కూడా పెట్టచ్చు, ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే పెట్టచ్చు, కంప్యూటర్ స్కిల్స్కి సంబంధించి ఏదైనా ఉంటే పెట్టచ్చు. So twenty one to twenty eight years age అనేది ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్ ఆల్రెడీ మీకు చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మనకు సెలక్షన్ చూసుకుంటే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, దాంతోపాటు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్కి English language forty questions forty marks, logical reasoning forty questions forty marks, general awareness forty question forty marks, numerical ability forty, computer skills forty, two hundred questions two hundred marks. Exam only ఇంగ్లీష్లో ఉంటుందండి. One twenty minutes two hours time ఇస్తారు. జీరో పాయింట్ టూ ఫైవ్ నాలుగు తప్పులకు ఒక మార్క్ అయితే కట్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఇక్కడ ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి ఫైనల్ సెలక్షన్ చేసి మెడికల్ ఎగ్జామ్ అంటే మెడికల్ టెస్ట్ కండక్ట్ చేసి సో ఈ ఉద్యోగాలకి ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. ఇరవై ఐదో తేదీ నుండి అప్లై అయితే చేసుకోవచ్చండి. సో ఐబీపీఎస్ సైట్లో మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు అది కూడా చూపిస్తాను. Photograph, signature, left left hand thumb impression, so ఇవన్నీ కావాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ రెడీగా పెట్టుకొని అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మనకు ఫీజు చూసుకుంటే eight hundred rupees, G S T eighteen percent అయితే ఉంటుంది ఫీజుకి. ఇక్కడ మనకు ఫీజు పేమెంట్ చేయడానికి కూడా ఆగస్టు ఫోర్టీన్త్ అనేది చివరి తేదీ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో మనము ఐబీపీఎస్ సైట్లో దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేశాను. ఆన్లైన్లోనే ఫీజు పేమెంట్ చేసి అప్లై చేయాల్సి అయితే ఉంటుందండి. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్. దీనికి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడుంటాయని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, విజయనగరం, శ్రీకాకుళం, తిరుపతి, నెల్లూరు, కర్నూలు, కడపలో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయి. తెలంగాణలో హైదరాబాదు, సికింద్రాబాదు, కరీంనగర్, వరంగల్ అండి. సో మనకు ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. సో ఈ ఎగ్జామ్కి సంబంధించి ఎక్కడ కావాలంటే అక్కడ ఆప్షన్ అయితే మీరు పెట్టుకోవచ్చు. ఎవరైతే ఎగ్జామ్లో షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకు ఇంటర్వ్యూ కాల్ లెటర్స్ అయితే రావడం జరుగుతుంది. కాల్ లెటర్స్ వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ తీసుకొని ఈ జాబ్ అయితే అలాట్ చేయడం అయితే జరుగుతుందండి. చాలా మంచి అవకాశం అండి. సో దీనికి సంబంధించి అప్లై లింక్ ఇచ్చాను. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఆ లింక్ ద్వారా యాక్సెస్ చేయండి. ఆల్రెడీ మనకు అఫీషియల్గా సైట్లో కూడా వర్క్ అవుతుంది. సో ఈ సైటు మీరు ల్యాండ్స్కేప్ మోడ్ అయితేనే కనిపిస్తుందండి. మొబైల్లో యూజ్ చేసేట్టుగైతే ల్యాండ్స్కేప్ మోడ్ అయితేనే మీకు ఇది ఓపెన్ అవుతుంది. మీరు స్ట్రైట్గా మొబైల్ పెట్టారంటే ఓపెన్ కాదు, ల్యాప్టాప్లో నార్మల్గానే ఓపెన్ అవుతుంది. సో మనకు ఫోర్టీన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఐబీపీఎస్ సైట్లో మనకు లింక్ కూడా ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీకు అఫీషియల్ సైట్ లింక్ కూడా ఇస్తాను. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి. సో అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకొని, సో ఆ రిజిస్ట్రేషన్ నెంబరు పాస్వర్డ్తో సెక్యూరిటీ కోడ్ ఎంటర్ చేసి ఫీజు పేమెంట్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను.